నేర్చుకోవడానికి వస్తారు. నేర్చుకోవడానికి, కుట్టడానికి. షాప్ పెట్టొచ్చు కదా! షాప్ పెడితే ఖచ్చితంగా నీకు ఇంకా వ్యాపారం పెరుగుతుంది. చాలామంది వస్తారు. కవిత యూట్యూబ్ టైలరింగ్ అని పెట్టు. బాగా జరుగుతుంది. మార్నింగ్ లేస్తానే 9కు, 9:30కి మొత్తం అంతా రెడీ చేసుకొని 10కు షాప్ ఓపెన్ చేసేసి ఈవినింగ్ 7 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 12కు, 12:30కు క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ 4కు, 4 టు 8 వరకు పెట్టేసి షాప్ సరిపోతుంది. నేను ఒక్కటే అన్నా. అవునా? ట్రై చెయ్యి, షాప్ పెట్టు, మంచిగా తిరుగుతుంది. ఇంట్లో కన్నా షాప్.